గుంతకల్ నియోజకవర్గానికి నేను అడుగు పెట్టినప్పటి నుంచి కూడా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని ప్రజలు కూడా నన్ను ప్రేమించి, నన్ను ఆదరించి ప్రతి గ్రామంలోనూ కూడా నేనే ఒక ఎమ్మెల్యేగా పెట్టుకున్నాననే విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేసి నన్ను గెలిపించినందుకు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం పైన నేను వచ్చిన తర్వాత ఎంతోమంది నా పైన అభాండాలు వేసినా కూడా ఏ వ్యక్తి కూడా, ఏ కార్యకర్తలు కూడా, ఏ ప్రజలు కూడా ఆ మాటలు చెవును కూడా పెట్టుకోకున్నట్ల మాకు గుమ్మనూరు జయరాము గారు వస్తేనే గుంతకల్ నియోజకవర్గానికి మంచి జరుగుతుందనే యొక్క వాళ్ళ ప్రేమ అనురాగం చూపించారు. కాబట్టి ఆ ప్రేమకు నేను ఖచ్చితంగా నేను వాళ్ళకి రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా రాజకీయంగా కానీ, వాళ్ళ గ్రామాల అభివృద్ధికి కానీ, వాళ్ళ కుటుంబాలు పోషించేదానికి కానీ మనకు కేంద్రం సపోర్ట్ ఉంది కాబట్టి కేంద్రంలో కూడా మన తెలుగుదేశం పార్టీ పెద్దన్నగా ప్రవర్తిస్తుంది కాబట్టి అన్ని విధాలుగా సహాయ సహకారాలు కేంద్రం మన పైన ఉంది కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి కానీ, మన జిల్లా అభివృద్ధి కానీ, మన నియోజకవర్గం అభివృద్ధి కానీ, ప్రతి గ్రామం అభివృద్ధి చేసుకునే దానికి మంచి అవకాశం వచ్చింది, మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నాను. మీరందరూ కూడా ఎలక్షన్లో నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను ఎప్పుడు కూడా మీకు ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, తమ్ముడిగా ఉంటాను కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండనని చెప్పేసి మీ అందరికీ ఏ మాట చెప్పానో ఇప్పుడు కూడా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, తమ్ముడిగా ఉండి మీకు సేవ అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.